షాప్లో రేయాను, బెడ్షీట్లు, పరుపు క్లాత్లు, లెనిను, కట్ పీసెస్లు, ప్యాంట్ పీసులు, తాన్ ఐటము, ఆదిత్య బిర్లా మొత్తం లభిస్తాయన్న మా షాప్లో.
మొత్తం జమ్మలమడుగు నుంచి పామిడికి వచ్చేసి నూట నలభై కిలోమీటర్లు అయితే ఎగ్జాక్ట్గా వస్తుంది. మొత్తం మనకు అనంతపురం నుంచి కూడా, తాటిపత్రి నుంచి అనంతపురం అనంతపురం గురించి రావచ్చు. సో ఇంకా మీకు దగ్గర రావాలంటే మాత్రం బుగ్గ నుంచి డైవర్షన్ తీసుకొని యాడికి ఉంది కదా, యాడికి నుంచి రామకృష్ణాపురం నుంచి డైవర్షన్ తీసుకుంటే మనం బైపాస్ రీచ్ అవుతాం. బైపాస్ నుంచి మనకు ఒక ఫైవ్ కిలోమీటర్లు ఉంటుంది. సో మీరు బట్టలు తీసుకోవాలి అనుకుంటే మాత్రం, ఎక్కువ తీసుకోవాలనుకుంటే మాత్రం ఒక కార్లో కానీ ఒక బైక్స్లో కానీ రావచ్చు. సో తక్కువ అయితే పడతాయి. ఎంత ప్రైస్ పడతాయి ఏం కథ అనేది మీకు అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను నేను. అదే టీ బ్రేక్ అయితే తీసుకున్నాను. ప్రజెంట్ ఇక్కడైతే ఇప్పుడు యాడికి ఒక ఐదు కిలోమీటర్ల సమీపంలో టీ బ్రేక్ అయితే తీసుకున్నాను. ఇక్కడనే టీ స్టాల్ అయితే ముగ్గురం అయితే రావడం జరిగింది. ఇక్కడ నుంచి లాజు వాళ్ళ వీడియోలో పడాలి ఇష్టం లేదంట. సో అందుకు లాజరు సురేష్ అని యో రమన్నా రమన్నా రమన్నా. సో గైస్ రమణ లేని లోపల ఎంత ప్రైజెస్ అనేది చూద్దాం. మరి కట్ పీసెస్ ఎట్లా ఉంటాయి. Ramana cotton sales. So లోపల ప్రైజెస్
మీ ఎన్ని మంది ఆ మంచి నేనే ఇచ్చిన దన్న దన్నదు గట్ట కట్టి ఇచ్చేసిన అవసరం అంటే ఇరవై షర్ట్లు ఇవే ఇచ్చినది, ఇంకా యాభై కాదు ఇవే.
చాలా చాలా మంది వస్తుంటారు కదా. ఇవే పామిడికి అయితే వచ్చాము. పామిడిలో కట్ పీసులు, షర్ట్స్, ప్యాంట్లు, రెడీమేడ్ మొత్తం అయితే అవైలబుల్ ఉన్నాయి. తక్కువ కాస్ట్ పడతాయంట. మనం మొత్తం కలిసేసి అక్కడ అతని అన్నని అడిగి కనుక్కుందాము. ఇక్కడ ఉన్నాయి కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ వచ్చేసి. ఇప్పుడు ఇదే కట్ పీస్ వచ్చేసి మామూలుగా వచ్చేస్తే అక్కడ మన జమ్మలమడుగు మండలంలో అయితే వచ్చేసి ఇదే కట్ పీసు టూ హండ్రెడ్ అట్లా చెప్తారు. ఇక్కడైతే ఎయిటీ నైంటీ మహా అంటే హండ్రెడ్ చెప్తారు. డిమాండ్ చేస్తే ఎనభైకి అయితే ఇచ్చేస్తారు. ఇట్లాంటి ఫుల్ షర్ట్ అవుతుంది ఇది వచ్చేసి. బాక్స్లో ఇట్లాంటి బాక్స్లో వచ్చేసి దీని మీద ప్రైస్ ఎంత ఉంది, ఏడు వందల యాభై రూపాయలు ఉంది కదా. ఇదే బాక్సు టూ హండ్రెడ్ దొరుకుతుంది మనకి ఇక్కడ. చాలా తక్కువ అవైలబుల్ ఉంటాయి, మంచి క్వాలిటీ కూడా ఉంటుంది ఇక్కడ. సో మీరు చూస్తున్నారు కదా, క్వాలిటీ కూడా మంచిగానే ఉంటుంది. మీటర్ల ప్రకారము ఇట్లా బాక్సెస్లో ఇస్తారు, రెడీమేడ్ ఇంకా ఇంకా సో సో ఇంకా దండిగా దండిగా అయితే ఉన్నాయి మనకు అన్ని. ఇక్కడ పామిడిలో మొత్తం పెద్ద బజార్కి అయితే వచ్చేసండి. పెద్ద బజార్లో రమణ అని ఒక షాప్ ఉంటుంది, రెండు ఉంటాయి అతనికి. ఫస్ట్ ఎంట్రన్స్ అయితేనే రమణ అని వస్తుంది. ఆ షాప్లోకి వచ్చేసండి, మస్తుగా దొరుకుతాయి.
ఇంకేంటంటే మన ఇట్లా జమ్మూ నుంచి వచ్చినాము అని చెప్పినా కూడా కొద్దిగా అందరితో పాటు కన్నా ఒక ట్వంటీ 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 రూపీస్ అయితే తక్కువ ఇచ్చిస్తారు మనకు. సో మీరు మేమైతే వచ్చేసినాం. ఇప్పుడు ప్రైజెస్ ఎంత ఉన్నాయి వాళ్ళ దగ్గర వచ్చి కనుక్కున్నాము. సో ఈ రెడీండు అన్నీ మొత్తం రామరాజ్ ప్యాంటర్స్, ఇది బనియన్స్, సో ఇంకా ఇవి
ఇంకా ఏమి
ఏంటంటే చూపిస్తున్నావా?
ఇవన్నీ
నూట యాభై.
ఓటో బనీళ్ళు, డ్రాయర్లు, కట్ పీసెస్, ఆ ప్యాంట్లు ప్యాంట్లు
రెడ్డిందా ఏమో చూడు, ఇంకా పీసులు కలర్లు
డ్రైమెన్స్ ప్యాంట్లు ఉన్నాయి కదా,
ఉమెన్స్ బెట్ల
అవి linen linen box item,
box item కదా ఇది.
linen box item.
వారికి అయితే కనిపిస్తుంది తీసుకుంటున్నాము.
కొంచెం ఎక్కువనే బాగలేను.
నా ఎక్కువ ఇద్దాం, ఒకటి నలభై హాఫ్ షర్ట్కి ఇద్దాం, ఇంకా రెండు ఇంచులు ఎక్కువ ఇచ్చినా వీటికి వస్తాం.
నువ్వు ఒక రెండు ఇంచులు ఎక్కువ నా బదిలే.
రెండు ఇంచులు కాదు, మూడు ఇంచులు ఇచ్చిన దేవుడు.
సర్లే, మా దూరం నుంచి వచ్చినాం కాబట్టి
ఎందుకంటే మాకు తెలుదు, టైలర్లో ఎవరు లేము,
ఎంత దూరం ఉన్నా రానట్లేంలే.
అది అది కొద్దిగా ఇబ్బంది లేకుండా, ఎందుకంటే యూట్యూబ్లో చూడను.
అంతే ఏం లేదు.
పడతాయన్నా ఏం కదన్నా
నా మా షాప్లో రేయాను, బెడ్షీట్లు, పరుపు క్లాత్లు, లెనిను, కట్ పీసెస్లు, ప్యాంట్ పీసులు, తాన్ ఐటము, ఆదిత్య బిర్లా మొత్తం లభిస్తాయి మా షాప్లో.
మొత్తం అన్న బెడ్షీట్లు ప్రైజెస్ ఎంత ఉంటాయో మన రేట్లు?
టవాళ్ళు, డ్రాయర్లు, బెడ్షీట్లు కూడా మొత్తం. నా ప్రైజెస్ వంద రూపాయల కాటి నుండి త్రీ థౌజండ్ వరకు ఉంటాయి నా లెనిన్ షర్ట్లు, కాటను, లెనిన్ మొత్తం ఉంటాయి నా.
త్రీ థౌజండ్ వరకు. కాటను, లెనిను మొత్తం చాలా మంది వస్తుంటారు ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి?
చాలా మంది ఆ నాలుగు జిల్లాలలో వస్తారు నా.
నాలుగు జిల్లాల
చిత్తూరు, అనంతపురం, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, కల్లూరు, కడప, అట్లా కడప.
అనంతపురం. మేము కూడా ఎన్నేసే వచ్చినాం అక్కడి నుంచి. అక్కడ మాది ఆళ్ళగడ్డ నుంచి అక్కడ చెప్పింటేనే ఇక్కడ తక్కువ పడతాయని చెప్పిన వచ్చినాము. అన్ని దానికన్నా అదే పనిగా అట్లా. ఇంకేమేమి దొరుకుతాయన్నా?
మా దాంట్లో లెనిన్ ప్రత్యేకత మాది, బాగా కట్ పీసులు బాగా దొరుకుతాయి.
లెనిను,
కాటన్ లెనిన్, బెడ్షీట్లు, టవాళ్ళు, చిన్న పిల్లలవి అంగీలు, చిన్నపిల్లల ప్యాంట్లు, రెడీమేడ్ పెద్దలు, చిన్న పిల్లలు అన్నీ
అంగీలు. అంటే ఈ ఏరియాలో చాలా ఉన్నాయి అంగళ్ళు, చాలా ఉన్నాయి కదా.
చాలా ఉన్నాయన్న. పామిడి మైన్ బ రమణ టె మాది వచ్చి రమణ టెక్స్టైల్, బొడ్రాయి వీధి, మెయిన్ బజార్, సాయిబాబా టెంపుల్ దగ్గర.
మెయిన్ మెయిన్ బజార్ సంపాపల్లి దగ్గర. ఓకేనా? ఓకే.